అండి బుకింగ్ అయితే ఏం పడతలేదు మీకు. మన టీవీఎస్ బండి ఎట్లా నడిపిస్తారో చూద్దాము. దీని గేర్లు ఎట్లుంటాయి ఏందనేది చూపిస్తా. దీని హ్యాండిల్ అనేది ఇట్లుంటుంది, చిన్నగా మన ఒక స్కూటర్ లెక్క. చాలా ఇది టర్నింగ్ చేసేటప్పుడు నిలబడకాడనే తిరుగుతుంది అన్నమాట. దీనికి బజాజ్ బండ్ల లెక్క వెనక ముంగడ చేయడం ఏం అవసరం లేదు, నిలబడకాడనే కట్ అయిపోతుంది. ఇదైతే గేర్ అయితే ఇగోండి, మన బజాజ్ బండికి ఏమో పైన ఉంటుంది గేరు, ఫస్ట్ గేరు, తర్వాత కింది చేసుకుంటూ రావాలి సెకండ్. దీనికి రివర్స్ ఏమో పైన ఉంటుంది, కిందివేమో one two three four five ఇట్లా ఫోర్ వరకు ఉంటాయి గేర్లు దీనివి. ఇగోండి, మనకి ఎప్పుడైనా బండి స్టార్ట్ కాకపోతే కిక్ రాడు, కానీ ఆ కిక్ రాడు దాన్ని కొట్టి కొట్టి చాలు బండికి అయితే. గ్యాస్ బండ్లలో అయితే అన్నిటికంటే డీజిల్ బండే, మన బజాజ్ బండే బెటర్ ఉంటుంది, ఎందుకంటే ఈ బండి కన్నా. దీని లైట్, హారన్లు, ఈడ సెల్ఫ్ మోటార్ దీనిది, ఇది ఒత్తితే స్టార్ట్ అవుతుంది. ఇది వైపర్ ఉంటుంది, ఇదేమో లైట్, వైపర్ పనిచేస్తలేదు దీనిది. ఆడేమో చార్జరు, మేము కిందికి వెళ్ళి పెట్టుకున్నాం చార్జర్. ఇదిగో అక్కడ కనిపిస్తుందా, అదే చార్జర్ మాది. ఇగో ఇక్కడ కనిపిస్తుందిగా, ఇదే సిలిండర్, డ్రైవర్ గుద్ద కిందనే ఉంటుంది ఇది ఎప్పుడు. కానీ ఎల్పిజి బండ్లు చాలా సేఫ్, సిఎన్జి అయితే మనకు తెలియదు దాని గురించి, ఇక దాని గురించి తెలియదు కాబట్టి మనం మాట్లాడకూడదు. బుకింగ్ అయితే ఒక్కడు పడతలేదు. ఇగో రీళ్ళు చూసుకుంటూ కూర్చున్నా, ఒక్కడు మోగుతలేదు. టైం వచ్చేసి పది ముప్పై ఆరు, పదిన్నర అవుతుంది, ఒక్కడు మోగుతలేదు. ఓలాలో గిట్ట ఏం కొట్టలేదు. ఇగోండి ఓలాలో గిట్ట జీరో ట్వంటీ టూ నిన్నటిదే ఉంది, కానీ ఈరోజు లేదు, ఎందుకంటే బుకింగ్ పడతలేదు కాబట్టి చాలా కష్టమైపోతుంది బుకింగ్లు రాకైతే. ఇప్పుడే గ్యాస్ కొట్టించుకున్నా, మన ఇంట్లో గ్యాస్ బంక్ ఉందిగా, గ్యాస్ కొట్టించుకున్నా రెండు వందల ముప్పై కొట్టించుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ ఓ రెండు వందలు ఉంది, రెండు వందల ముప్పై కొట్టించుకున్నా, తర్వాత ఏమైనా ఉంటే చూసుకుందాం అన్నట్టు. ఏదో పడతలేదు. నిన్న నేను ఎంత ఒక చేసిన ఉంటాయి, ఓ ఎనిమిది వందలు చేసిన ఖర్చులు అనుకోను. ఈరోజు అయితే ఏమవుతుందో ఏమో మరి కా చూడాలి ఎంత అవుతుంది ఏందని. ఇది రన్నింగ్లలో అప్పుడప్పుడు ఆఫ్ అయిపోతుంటాయి బండి ఇది, ఎందుకంటే బజాజ్ బండి మ్యాక్సిమం ఆఫ్ కాదు, అది ఏదో ఎప్పుడో ఒకసారి ఆఫ్ అవుతుంది, కానీ ఇది ఆఫ్ అయిపోతుంటుంది. కానీ బండి మాత్రం బాగుంటుంది, ఇది నడపడంలో బాగుంటుంది. ఇది గిట్ట ఇది ఏంటంటే జర బజాజ్ అలవాటు కాబట్టి అదొకటే. కానీ ఇగోండి వెస్ట్ మారేడుపల్లి అంట, చూద్దాం ఏడుందో పికప్. గౌలిపుర అని వచ్చింది. పికప్ ఏడుంది, వెళ్దాం ఇక ఇదే బుకింగ్ అయితే మొత్తానికి అయితే సికింద్రాబాద్లో దింపేసిన. రెండు వందల పది రూపాయలు కొట్టినుండే ఓలాలో రెండు వందల పది రూపాయలు, ఇదిగోండి రెండు వందల తొమ్మిది. గ్యాస్ అయితే ఫుల్ ఉంది ప్రస్తుతానికి అయితే. గ్యాస్ కొట్టించుకున్నా. ఈ గ్యాస్లలో మనకు దగ్గర దగ్గర ఓ రెండు వేలు అయితే అవుతాయి. ఐదు వందలు గ్యాస్ పోసిన రెండు వందలు వచ్చినాయి. ఇంకా ఎంత ఇంకో మూడు వందలు రావాలి. దాని తర్వాత కిరాయి, కిరాయి వెళ్ళినాక మనకు తర్వాత నా కూలి ఏమైనా వెళ్తే అంటే వెయ్యి రూపాయలు అయితే అయితే చాలు. టైం వచ్చేసి వస్తాయో రావో ఏమో తెలియట్లేదు. ఇందాక ర్యాపిడో దగ్గరికి వచ్చిన ఒకటి బుక్ అయిందని వెళ్దాం, అది పోయింది. ఓకే, మా ఇందాక ర్యాపిడో ఒకటి వచ్చినుండే క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకు క్యాన్సిల్ అయిపోయింది? కస్టమర్ ఫోన్ ఎత్తలేరు, రెస్పాన్స్ ఇవ్వకపోతే ఇక క్యాన్సిల్ చేసుకున్నా. బుకింగ్ అయితే ఏం రావట్లేదు. ఈ ఇందాకనే బండ్ల మళ్ళీ రెండు వందల రూపాయలు సర్వో ఆయిల్ తీసుకొని లీటర్ పోసిన, ఆయిల్ లేకపోతే ఇది రెండు మూడు రోజులు ఒకసారి ఆయిల్ తాగుతుంటుంది, ఆయిల్ పోసిన దీంట్లో. బుకింగ్ అయితే ఏమొస్తలే మరి, ఒక్కటి మోగుతలేదు. ఇందాక ఒక్కటి వచ్చింది భయ్య. ఇటు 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 ఒత్తుకుంటూ ఉండాలి దీనికి, రాగానే వస్తా. ఆ ఓలా అయినా జర కొద్దిగా టైం ఇస్తుంది చూసుకొని ఇది చేయనీకి. ఇదైతే టైం ఇయ్యదు, ఏమి ఇయ్యదు. హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ దగ్గర కూర్చున్నా. దీని పేరు గీతా మర్ని హాస్పిటల్ అంట, ఏదో శాలినియో హిలినియో. ఇట్లుంది పరిస్థితి. మీకు ఆటో ఎట్లా నేర్చుకోవాలో కొన్ని రోజులు ఏదైనా పార్క్లో పోయి ట్రైనింగ్ ఇద్దామని చూస్తున్నా రానోళ్ళకు, కొత్త వాళ్ళకు. ఆటో తీసుకొని మాత్రం ఈ ఫీల్డ్కి రాకుర్రి, వేస్ట్ ఈ ఫీల్డ్, దరిద్రమైన ఫీల్డ్ ఇది. నడిపి మీకు జస్ట్ మీరు నాలుగు రోజులు నా లెక్క కిరాయి బండి తీసుకొని నడపాలి, అప్పుడు మీకు అనుభవం అనేది తెలుస్తుంది. నడపాలనే ఆలోచన ఉంటే ఏదైనా సపదాకా వేరే పని చేసుకోవాలి, కానీ ఆ ఆటో ఫీల్డ్కి రాకూడదు. ఇట్లా కూర్చోవాలి బుకింగ్ల కోసం. అది రావు చేయవు. ఎవరికైనా తగిలింది అనుకో బండి, వాడు అమ్మ నా బుద్ధులు తిడతాడు, అది వాడాలి. వాడు అయితే కొట్టే కొట్టుతాడు గిట్ట కొంతమంది. పన్నులు తినాలి, అన్నీ చేయాలి, ఆటో నడపాలి.